హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మరొక కొత్త వంటకం ఆవిటి కుడుము అండి. ఇది పాతకాలంలో బాగా చేసిన వంటకం. దీనికి నేను మినపప్పు యూజ్ చేస్తున్నాను. ఆవిటి కుడుము మొత్తం మినపప్పుతోనే చేసుకోవచ్చండి, ఎలాంటి ఏం అవసరం లేదు, ఓన్లీ మినపప్పు ఉంటే చాలు. ఇది ముందు రోజు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ రుబ్బి చేసుకోవచ్చు. నేనైతే పొట్టుపప్పు యూజ్ చేశానండి. ఇలా క్లీన్ చేసుకున్నాను పై పైది, అది మొత్తం క్లీన్ చేయలేదు. మీరు కావాలంటే గుండు కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ పొట్టుపప్పు యూజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది ఆవిటి కుడుము అనేది గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు అందరికీ కూడా హెల్తీగా ఉంటుందండి. అచ్చం మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్నాం కదండి, ఈ పప్పును మనం మిక్సీ చేసుకోవాలి.
మిక్సీ.
ఇలా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం కొంచెంగా పప్పు యాడ్ మిక్సీలో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. అది కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి.
కొద్దిగా ఉన్నా పర్లేదు.
తర్వాత ఇందులో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని పిండి సాల్ట్ అనేది పిండిలో కలిసేలా మొత్తం కలుపుకోండి, బాగా మిక్స్ చేసుకోండి.
అంతా అంటనే.
ఈ మిశ్రమాన్ని ఆవిటి కుడుము పాత్ర అని దొరుకుతుందండి మార్కెట్లో. ఉన్నవాళ్ళు ఆ పాత్రలో వేసుకోవచ్చు, లేని వాళ్ళు మనం ఇడ్లీ పాత్ర యూజ్ చేసుకోవచ్చండి. మేమైతే ఇడ్లీ పాత్రలోనే వేసుకుంటున్నామండి. ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలానే వేస్తున్నాము. మనం ఇడ్లీ ఎలా వేసుకుంటామో అన్ని ప్లేట్లలో అలానే పెట్టి సేమ్ ఇడ్లీ ఎలా ఉడుకుతుందో అలానే ఉడికించుకోవాలండి. ఆవిరికి ఉడికించుకోవాలి సేమ్ ఇడ్లీ లాగానే మనం. ఇందులో చేంజ్ ఏంటి, ఇడ్లీ పాత్రలో వేస్తున్నాం కదా, చేంజ్ ఏంటంటే అచ్చం ఇది మినపప్పేనండి. ఇందులో ఏం లేదు, ఇడ్లీ రవ్వ అలాంటిది ఏం లేదు. మినపప్పు అనేది చాలా బలం కదా, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, ఎవరికైనా సరే, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూసారు కదండి, ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మూత మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా మూత క్లోజ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఉడికిందో లేదో చూద్దాం.
ఉడికింది.
ఇలా ఉంటుందండి. ఇలా ఉడికించుకోవాలి. మనం ఏలు పెట్టి చూసినప్పుడు మన ఏలు కంటకుండా ఉంటే ఉడికినట్టండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ ఆవిటి కుడుము అనేది పూర్తిగా చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేడి వేడిగా తింటే అంత టేస్ట్ అనిపించదు. చల్లారిన తర్వాత తినండి. దీంట్లోకి మంచి కాంబినేషన్ అంటే కారపొడి నెయ్యి కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, వేడి వేడి ఆవిటి కుడుం రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel.